గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలం లింగవరం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ వాగేశ్వర స్వామి దేవాలయంలో శివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారికి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఇటీవల మృతి చెందిన జానకిరామరెడ్డి గారికి సంతాపం తెలియజేశారు. ఆ గ్రామాన్ని దత్తత తీసుకొని గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్.
గారు, ఇంగిలాల చిన్నబాబు మరియు గ్రామ పెద్దలు, కాపులు మరియు పెద్దలందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా
మీదకి విచ్చేయవలసిన రిక్వెస్ట్.
కోరుతున్నాం.
ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే
గ్రామస్తులందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ముందుగా పెద్దలు జానకిరామరెడ్డి గారు చనిపోయారు. ఆయనకి ఒక్క నిమిషం అందరం కూడా మౌనం పాటించాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరు తెలియజేస్తున్నా. ఒక్క నిమిషం మౌనం పాటించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం అందరు కూడా. ఓకే, ఎందువల్ల అంటే దేవస్థానం కానివ్వండి, అలాగే ఇక్కడ దేవాలయాలు కానివ్వండి, కలవకొండ దేవాలయం కానివ్వండి, ఎంతో అభివృద్ధి చేసిన ఘనత పెద్దలు జానకిరామరెడ్డి గారికి దక్కింది. ఇది కూడా డెవలప్ చేయాలని చెప్పి కూడా మా లీడర్స్ అంతా కూడా చెప్పారు. దీనికి కూడా త్వరలో తగినంతటువంటి డబ్బులు ఇచ్చి ఈ దేవాలయాన్ని కూడా డెవలప్ చేస్తానని లింగవరం గ్రామస్తులందరూ కూడా మాటిస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడే మా శ్రీకాంత్ చెప్పాడు, అలాగే జనసేన నాయకుడు చెప్పాడు, కార్తీక్ చెప్పాడు. అట్లాగే ఈరోజు నేను వచ్చేదానికి కారణం ముఖ్యంగా మా శంకరయ్య. ఎందుకంటే నాకు అసెంబ్లీ ఉందయా, నేను రాలేనంటే సమస్య లేదన్నా, నువ్వు రావాలా, ఖచ్చితంగా అంతా పేదోళ్ళన్నా ఒకసారి రా అన్నా అంటే నేను ఈరోజు ఇక్కడికి వచ్చా. అట్లాగే ముందుగా మా లీడర్ మాట్లాడాడు, సంతోషమైన. ఎందుకంటే నాకు సంతోషం ఏంటంటే ఈ గ్రామంలో గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశా. మళ్ళీ మొన్న ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అంతా ఒకటే కాబట్టి కూడా ఇప్పుడే చెప్పారు, ఏ రోడ్లు వేసారో కూడా చెప్పారు. రాబోయే రోజుల్లో కూడా లింగవరం మా కాపులు వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. లింగవరం పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా చేస్తానని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. మళ్ళీ చెప్తున్నా, లింగవరం గ్రామంలో నేను చెప్తున్నా, నేనున్నా ఈ ఊరికి, నేనున్నా, మీకు ఇబ్బంది లేదు. ఏ పనున్నా, ఏ పని కావాలన్నా నాతో నా దృష్టి తీసుకురండి. నేను మళ్ళీ చెప్తున్నా మీ అందరి ముందు, ఈ లింగవరం గ్రామాన్ని నేను దత్తత తీసుకుంటున్నా. ఇక్కడ ఈ ఊర్లో ఏ పనైనా పేదవాళ్ళ గొప్ప వాళ్ళ పని కదా, పేదవాళ్ళ పని ఏదైనా కానీ చేస్తానని చెప్పి తెలియజేస్తున్న. గొప్ప వాళ్ళతో నా సంబంధం లేదు, కానీ నా పేదవాళ్ళతో నా సంబంధం. పేదవాళ్ళ విషయం కూడా రాజీ లేని పోరాటం చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు బ్రహ్మాండంగా ఎప్పుడు లేని విధంగా ఈరోజు ఈ జాతర మన శివుడు యొక్క ఈరోజు నవరాత్రి శివరాత్రి ఉత్సవాలు జరిపినటువంటి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎప్పుడు చూడలా ఇంత జనాభా, ఫస్ట్ టైం ఈరోజు లింగవరంలో ఒక చరిత్ర, పేదవాళ్ళు చేస్తున్నటువంటి ఈ శివరాత్రి మహోత్సవానికి మనస్ఫూర్తిగా ఆ శివుడు ఆశీర్వాదం ఇచ్చినందుకు ఆయనకి రెండు చేతులు ఎత్తి నమస్కారం తెలియజేస్తున్నా. అలాగే మీ ఈవో రవికృష్ణకి మనస్ఫూర్తిగా thanks చెప్తున్నా. మంచి ఈవో, ఎక్కడా తగ్గడు, ఏం కావాలంటే చేసేటువంటి మీ ఈవోను ఉపయోగించుకోండి, బ్రహ్మాండంగా పనిచేస్తాడని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, అలాగే మా పార్టీ అధ్యక్షుడు పెద్దలు రాజశేఖరానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజు ఉన్నటువంటి రెవెన్యూ అధికారి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానమ్మా. అలాగే ఆలయ కమిటీ చైర్మన్లు మా సతీష్, అట్లాగే మా కలవకొండ దేవస్థానం చైర్మన్ గారు, అలాగే ఏలూరు దేవస్థానం చైర్మన్ గారు చాలామంది వచ్చారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతమంది పేదవాళ్ళ మధ్యలో ఈరోజు ఈ యొక్క శివరాత్రి జరుపుకోవడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ కాన్స్టిట్యున్సీలో చాలామంది పిలిచారు నన్ను, గూడూరు పిలిచారు, వాకాడు పిలిచారు, చిట్టమూరు పిలిచారు, గూడూరు పిలిచారు. ఎక్కడికి పోకుండా నా లింగవరంలో నా మత్స్యకారులు నా పేదవాళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా, మా శంకరయ్య పిలిచాడని చెప్పి ఇక్కడికి వచ్చాను. మిమ్మల్ని చూస్తే చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆర్కెస్ట్రా మంచి పాటలు పాడమని చెప్పి కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. అందరూ కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలా, మామూలు పాటలు పాడొద్దాయా, ఉత్సాహమైనటువంటి పాటలు పాడమని చెప్పి కూడా ఆర్కెస్ట్రా వాళ్ళకు కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇటీవల చాలా సినిమా రిలీజ్ అయినా కూడా ఆనందింపజేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నా. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఈ విధంగా అందరూ కూడా ఇళ్లలో ఉండి బయటకు వచ్చి ఒక దగ్గర కూర్చొని చూసే కార్యక్రమం కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఇంటికి వెళ్ళాల.